ఆంధ్రప్రదేశ్లో అధికార కూటమిలో భాగస్వామిగా ఉన్న JanaSena పార్టీలో అంతర్గత విభేదాలు, కార్యకర్తల అసంతృప్తి ఒక్కసారిగా బయటపడింది. విశాఖపట్నంలో జరిగిన పార్టీ సమావేశంలో ఓ కార్యకర్త ఆవేదనను పార్టీ కీలక నేత నాగబాబు మధ్యలోనే అడ్డుకోవటం తీవ్ర వివాదాస్పదంగా మారింది. విశాఖ దక్షిణ నియోజకవర్గంలో JanaSena నాయకుడు నాగబాబు పర్యటించారు. ఈ సందర్భంగా ఏర్పాట్లు చేసిన ఈ సమావేశంలో గోపీనాథ్ అనే JanaSena కార్యకర్త తన ఆవేదనను వెళ్లబోసుకున్నారు. అన్నా, మన నియోజకవర్గంలో JanaSena ఎమ్మెల్యే ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో తెలుగుదేశం పార్టీ నాయకుల పెత్తనమే ఎక్కువగా ఉంది. JanaSena కార్యకర్తలకు కనీసం గుర్తింపు, గౌరవం లభించడం లేదు. దయచేసి ఈ విషయాన్ని Pawan Kalyan గారి దృష్టికి తీసుకువెళ్ళండి అని ఆయన కోరారు. అయితే కార్యకర్త తన సమస్యను వివరిస్తుండగానే నాగబాబు అసహనానికి గురయ్యారు. వెంటనే ఏయ్ మైక్ కట్ చేయంటూ అక్కడి నిర్వాహకులకు ఆదేశించారు. దీంతో ఆ కార్యకర్తతో పాటు సమావేశంలో ఉన్న జన సైనికులంతా ఒక్కసారిగా బిత్తరపోయారు. అధినేత Pawan Kalyan కు తమ గోడు చెప్పుకుందామంటే మధ్యలోనే ఇలా గొంతు నొక్కేయటం ఏమిటని పలువురు కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవడంతో నాగబాబు తీరుపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పార్టీకి ప్రాణం పెట్టే కార్యకర్తల బాధను వినాల్సిన నాయకులే ఇలా అసహనం ప్రదర్శించడం సరికాదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.